శ్రీ శార్వరీనామ సంవత్సరం కర్కాటక రాశి ఫలాలు. విద్యా వృత్తి విషయాలలో ఈ రాశి వారు ముందుంటారు. రాజకీయ రంగాలలో కూడా సమస్యలు ఎదుర్కొని నిలబడతారు. వీరి జీవితంలో ఎన్నో మంచి మార్పులు రాబోతున్నాయి. ఆ వచ్చిన మార్పులన్నీ మీ జీవితాన్ని త్వరలో రాబోయే కష్టాల నుండి కాపాడడానికే వస్తున్నాయి. ఈ మార్పుల వలన మీరు సంపాదించిన సొమ్ము చక్కగా దాచుకొని దానిని కష్టకాలంలో వాడుకొనడానికి మీరు ముందుండాలి. వీరి కుటుంబ జీవితం ఆహ్లాదకరంగానే ఉంటుంది. చిన్న చిన్న గొడవలు వచ్చినా భార్యాభర్తలు సర్దుకుపోతారు. పిల్లల విషయంలో జాగ్రత్త అవసరం. వారిని కూడా మీరు ఉన్నత స్థితిలో ఉంచడానికి ఎంతో కృషి చేయాలి. ఉద్యోగ విషయంలో కొన్ని సమస్యలు ఎదురైనా వాటిని సాధించి పై అధికారుల మెప్పు పొందుతారు. 2-3 మార్గాల ద్వారా ఆదాయాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తారు. ఆ మార్గాల ద్వారా వచ్చిన డబ్బే మీకు కష్టకాలంలో ఉపయోగపడుతుంది. అనవసర వివాదాలకు వెళ్ళరు. అందరికీ బంధువులా ఉంటారు. మీరు అప్పులు చేసిన వెంటనే తీర్చివేస్తారు. మీరిచ్చిన అప్పులు మీకు తిరిగి వచ్చేస్తాయి. బంగారం, భూమి కొంటారు. ఆస్తులు కూడబెట్టుకుంటారు. వ్యాపారస్తులకు అనువైన కాలం ఇది. ఆస్తులను అమ్మకుండా వ్యాపారంలో పైకి రావడానికి కృషి చేయాలి. కోర్టు కేసుల్లో మీదే విజయం. తీర్పు కొంచెం ఆలస్యమైనా ఖచ్చితంగా విజయం మీ సొంతం అవుతుంది. మీ కుటుంబంలో ఆర్థికంగా ఎవరో ఒకళ్ళు మీకు అండగా ఉంటారు. నరదృష్టి మీ మీద, మీ కుటుంబం మీద ఎక్కువగా ఉంటుంది. ఓర్పుతో వృత్తి, విద్య, వ్యాపారాల్లో ఒత్తిడిని ఎదుర్కొని అందరికంటే ముందుంటారు. విదేశాల్లో ఉన్న వాళ్ళకి గ్రీన్ కార్డ్ లభిస్తుంది. కళ్ళు, కడుపు, కీళ్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రేమలో కొత్తగా పడేవారు ఆలోచించి పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవాలి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు గురువు గ్రహం అనుకూలత వల్ల పరిస్థితులు అద్భుతంగా ఉంటాయి. ఏప్రిల్ నుండి గురుగ్రహం మార్పు వలన సెప్టెంబర్ వరకు కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. మళ్ళీ సెప్టెంబర్ నుంచి జనవరి వరకు గురుగ్రహ మార్పు వలన మళ్ళీ పరిస్థితులు చక్కబడతాయి.
భార్యాభర్తలు గొడవలు, చికాకులు ఉన్నా మనస్సు చంచలం అవ్వకుండా చూసుకోవాలి. ప్రతి విషయంలోనూ ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోవాలి. అందరి జీవితాల్లోనూ మంచి చెడు రెండూ జరుగుతూ ఉంటాయి. అన్నింటినీ ఎదుర్కొని ముందుకు పోవడమే జీవితం. ఈ సంవత్సరం మీకంతా బాగుంటుందని అనుకొని ముందుకు సాగండి. దైవబలం మీకు ఎల్లప్పుడూ రక్షగా ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.